మిత్రులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Hi, hello, welcome to Thotti Potti programme. వచ్చేసా వచ్చేసా, నేను మీ అనురాధ. ఇప్పుడు నేను మీకు ఒక కథ చెప్పదలుచుకున్నాను. ఒకానొక సమయంలో మథురా నగరంలో ఒక దొంగ ఉండేవాడు. వాడు చాలా చాతుర్యం గల దొంగ. ఎలాంటి ఇంటికైనా కన్నం వేయగలడు, మొత్తం తస్కరించుకొని పోగలడు. అది బాగా రాటుదేలిన దొంగ. ఏ సమయంలో ఇండ్లల్లో ప్రవేశించాలి, ఏ సమయంలో ఇండ్లల్లోకి వెళ్ళి బయటికి రావాలి, ఇలా అనుకునేవాడు. చాలా పెద్ద పెద్ద ఇండ్లే ఎన్నుకునేవాడు. ఒకరోజు ఒక కరణం గారి ఇంట్లో దొంగతనం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఏ సమయంలో అయితే కరణం గారు బయటికి వెళ్తారు అదంతా చూసుకున్నాడు. అందరూ మగవాళ్ళంతా బయటికి వెళ్ళినాక ఆడవాళ్ళు తమ పనులు చేసుకొని నిద్రపోతున్న సమయంలో ఈ దొంగ లోపలికి ప్రవేశించిండు. కొంచెం పగలు మొత్తం ఇట్లా తాళాలు అలాంటివి ఏవి వేసుకోరు, గిలా జారిగిలా పడ్డట్లు వేసుకొని ఉంటారు. ఆ సమయంలో వాడు ఇంట్లోకి ప్రవేశించాడు. ప్రవేశించి కర్ణంగారి ఇల్లు చాలా పాత్రలు ఉంటాయి కదా, మొదలే వీడు ఆశపోతుడు, అన్నీ సదురుకుంటున్నాడు. సదురుకొని మూటలు కట్టుకుంటున్నాడు. మూటలు కట్టుకొని బయటకు వస్తామనుకునే సమయంలో బయట సందడిగా ఉంది. ఏదో సందడిగా ఉంది. వాళ్ళు కాస్త పక్కకు తప్పుకున్నాక లేదా కాస్త చీకటి పడ్డాక బయటికి వస్తామని అనుకున్నాడు. అనుకొని అది ఊరికే అదే ఒక గదిలో ఇలా ఉంటే ఎవరైనా పట్టుకుంటారు కదా అని వాడు అటక పైన ఎక్కి కూర్చొని ఉన్నాడు. ఆ రోజు ఏమైందంటే ఒక హరిదాసు వాళ్ళ ఇంటికి వచ్చాడు. కర్ణంగారి ఇంటికి హరిదాసు వచ్చాడు. వచ్చి, అయ్యా నాకు మీరు పర్మిషన్ ఇస్తే నేను ఒక హరికథ చెప్పుకుంటాను అంటే సరే అని కర్ణం గారు ఆ చుట్టుపక్కల వాళ్లకు తన పని వాళ్లకు అందరికీ చెప్పి కూర్చుండ్రా హరిదాసు గారు కథ చెప్తారంట అంటే సరే అని అందరూ అరుగుపైన కూర్చున్నారు. ఇక ఈ దొంగకేమో తప్పించుకునే అవకాశం లేకపోయింది. అలా ఉన్నాడు, కూరికిపాట్లు పడుతూ ఉన్నాడు. వాడు మెలకువతో ఉన్నప్పుడు హరిదాసు గారు చెప్పే కథ చాలా పాకాన పడి ఉంది. అది ఎలాంటి కథ చెప్తున్నాడయ్యా హరిదాసు అంటే, చిన్ని కృష్ణుడు బాల్యంలో రేపల్లెలో తన అన్నతో సహా పశువులు కాయడానికి వెళ్తున్న సమయాన్ని చెప్తున్నాడు. అప్పుడు అఖండ భారతావని సస్యశ్యామలంగా ఉంది. ఎవరితోనూ సిరి సంపదలకు లోటు లేదు. పశువులు కాసే వాళ్ళైనా కానీ అందరితో అందరి ఇండ్లల్లో వజ్ర వైడూర్యాలు, మాణిక్యాలు, మనులు, బంగారము చాలా ఉండేదన్నమాట. ఈ చిన్ని గోపబాలునికి తల్లి అప్పుడు 10 సంవత్సరాలు ఉంటాడేమో గోపాలకృష్ణుడు. తల్లి మంచి హారము వేసి ముత్యాల హారము, సంధ్య తాయితలు అంటే అవి కూడా బంగారం తాయితలు ఇక్కడ పెడతారు కదా, అవి బంగారంతోనే మంచి చిన్న ఇట్లా కొప్పు కట్టి కొప్పుకు ఒక బిల్ల పెట్టి బంగారు ములతాడు కట్టి సరిమువ గజ్జెలు పెట్టి ఎంతో అందంగా ముస్తాబు చేసి పట్టు వస్త్రాలు కట్టి పంపిస్తుంది ఆవులు గాయడానికి. ఆ చిన్ని బాలుడికి అలా ముస్తాబు చేసిందా? ఈ చిన్ని బాలుడు నల్లగా ఉన్నాడు కనుక తల్లి ముత్యాల దండ వేసింది. వీళ్ళ అన్న ఇతనికంటే ఓ 2 సంవత్సరాలు పెద్దవాడు. అతను మొదలే తెల్లగా మెరిసిపోతూ ఉన్నాడు. మెరిసిపోతూ ఉన్న బలరాముడికి ముత్యాల దండ ఏమంతది, ఎర్రటి కెంపుల దండ వేసి ఇలాగే ముస్తాబు చేసి పశువులను గాయడానికి పంపిస్తుంది. ఆవుల వెంట వీళ్ళిద్దరూ వీళ్ళ స్నేహితులు అందరూ ఆవుల మందం తీసుకొని అడవిలో పోతూ ఉన్నారు. పోతూ ఉంటే చిన్ని కృష్ణుడు మురళి ఊదుతూ ఉంటే పశుపక్షాదులు సైతం ఎంతో ఆనందంతో ఊగిపోతూ ఉన్నారు. ఇలా హరిదాసు కథ చెప్తున్నాడు. ఇంకా హరిదాసు వర్ణన చాలా అద్భుతంగా అక్కడ వాళ్ళు ఆ బాలలు ఉన్నారా అన్నంత రీతిగా వాళ్ళ వర్ణన చెప్తూ ఉన్నాడు. మన దొంగకు మిగిలిన కథ, ముందు కథ, వెనక కథ ఏమీ మెదడులోకి లేదు. హరిదాసు గారు ఆ బాలలకు ఉన్న బంగారు నగలకు వర్ణించి చెప్తున్నాడు కదా. చిన్ని కృష్ణుడికి, బలరాముడికి, అతని స్నేహితులకు ఏ ఏ నగలున్నాయో చెప్తున్నాడు. అవి మాత్రమే ఈ దొంగకు ఉన్నాయి. అరే, ఈయన చెప్పేవి ఒక పెద్ద నిధి, చాలా భోషాణంలో ఎత్తుకునేటంత బంగారాలు చెప్తున్నాడు. అంతమంది బాలులకు అన్నన్ని నగలు వేసి వాళ్ళ తల్లులు అడవులకు పంపుతారా, ఆ పిల్లలకి ఏం భయం ఉండదా అని ఇలా ఆలోచిస్తున్నాడు. అబ్బా, ఆ దొంగతనం నేను ఒక్కసారి చేసినంటే జన్మంతా హాయిగా కూర్చొని తినవచ్చు. ఈ తని చెంబులు తపేలలు ఇవన్నీ నాకెందుకు అని అన్నీ అక్కడే వదిలిపెట్టిండు. చెంబులు తపేలలు అంటే కూడా ఉత్తే కాదు, కర్ణంగారి ఇంట్లో వెండి గిన్నెలు, వెండి చెంబులు ఇలాంటివి మూట కట్టుకున్నాడు. కానీ ఇక్కడ హరిదాసు ఈ బాలకృష్ణుడి బలరాముడి వర్ణన చెప్పేసరికి అవన్నీ ఈ దొంగ ఎక్కడో వాళ్ళ గురించి చిరునామా అడిగి తెలుసుకొని వాళ్ళని దోసుకుంటాను అనుకున్నాడు. అనుకొని హరిదాసు మొత్తం కథ చెప్పి మెల్లగా తన ఇంటికి వెళ్తూ ఉంటే ఈ దొంగ కూడా వెనక్కి దారి గుండా వచ్చి హరిదాసు వెనకాల అతని ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి హరిదాసు వెళ్ళి ఇలా విశ్రాంతి తీసుకుంటున్నాడో లేదో ఈ దొంగ పోయి కూర్చున్నాడు. ఆ పిల్లలు ఎక్కడుంటారో నాకు చెప్పు అంటాడు. హరిదాస్కి ఏమి అర్థం కాదు, ఇంతకు ఈయనెవరు, నన్నెందుకు వచ్చి అడుగుతున్నాడు, ఏంది బాబు ఏం అడుగుతున్నావు అంటే కత్తి తీసి హరిదాసు గొంతు మీద పెట్టి, అయ్యా ఇందాక నువ్వు అక్కడ చెప్తుంటే నేను విన్నాను, ఆవులు కాసుకోవడానికి వెళ్ళిన పిల్లల మెడలో నగలున్నాయని చెప్పావు, వాళ్ళు ఎక్కడుంటారు చెప్పు అయ్యో చిత్రంగా చూస్తున్నాడు. నేను అదంతా కథ అయ్యా, కథ చెప్పాను అండ్ కథ అయినా వాళ్ళు అది నిజమేనా అని అడుగుతాడు. నిజమే అంటాడు. నిజమే అయితే వాళ్ళు ఎక్కడుంటారు? నేను భాగవతం చదివి చెప్పాను, ఇప్పుడు ఈ అబ్బాయికి ఏం చెప్పాలి అనుకుంటాడు. ఈ పూటకి ఎలాగైనా తప్పించుకుందాం అనుకుంటాడు హరిదాసు. వాళ్ళు ఎక్కడుంటారు? ఎక్కడుంటారయ్యా? రేపల్లెలో ఆవులు కాసుకుంటూ ఉంటారు వాళ్ళు అని చెప్తాడు. రేపల్లెలో ఆవులు కాసుకుంటూ ఉంటారంటే ఆ రేపల్లె ఎక్కడుందో ఏ దిశగా ఉందో కూడా ఈ దొంగకు తెలీదు. సరే అని తను ఉన్న ప్రాంతం నుంచి 2 రాత్రులు 2 పగళ్ళు అని తేడా లేకుండా నడుచుకుంటూ నడుచుకుంటూ పోయి వాళ్ళని వీళ్ళని అడుక్కుంటా రేపల్లె ఎక్కడుంది, రేపల్లె ఎక్కడుంది అని అడుగుతూ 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 పోతాడు. ఇక ఈ హరిదాసు చెప్పిన ప్రదేశం రాగానే ఇటువైపే ఆవులను మేపుకోవడానికి వస్తారు అని అన్నారు కదా, నేను ఇక్కడే వాళ్ళను వేచి చూస్తూ ఉంటాను అని ఒక చెట్టెక్కి కూర్చొని ఉంటాడు ఆ దొంగ. చెట్టెక్కి అలాగే కునికిపాట్లు పడుతూ ఉంటాడు. ఆ 2 రోజులు కూడా ఈ దొంగ ఏమి తినలేదు, తాగలేదు. అది కూడా అతనికి స్ఫురణకు లేదు. వాళ్ళను ఊహించుకుంటున్నాడు. ఒక నల్ల పిల్లగాడు, ఒక తెల్ల పిల్లగాడు లావుగా ఉంటాడని చెప్పాడు, ఒకడు బంతి పువ్వులా ఉంటాడని హరిదాసు వర్ణన చిన్ని కృష్ణుని గురించి, బలరాముడి గురించి ఎంత ఇష్టమైతే అంత భక్తులు వర్ణించుకుంటారు కదా. అలా హరిదాసు వర్ణించిందే ఈ దొంగ మదిలో ఉంది. వాళ్ళ రూపాలను మాత్రమే ఊహించుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాడు. అంటే ఈ 2 రోజులు ఆ దొంగ ఉపవాసమే ఉన్నాడు, కటిక ఉపవాసం ఉన్నాడు. ఆ భగవంతుని స్మరించుకుంటూ. భగవంతుని పేరు తలుస్తున్నా అని అతనికి తెలీదు, కానీ భగవంతుని మాత్రం స్మరిస్తున్నాడు. ఆ చెట్టు మీద కూర్చున్నాడు. కాసేపటికి సన్నగా మురళీనాదం వినపడుతుంది. ఆహా, నిజమే కదా, హరిదాసు చెప్పిన మురళీనాదం వినపడుతుంది, ఎంత హాయిగా ఉంది. పశువులు పక్షులు మొత్తము కూడా ఆ నాదానికి పరవశించిపోతాయని చెప్పాడు. నా మనసు కూడా ఎంత హాయిగా ఉంది అనుకుంటాడు. మెల్లగా మురళీనాదం వస్తుంది. తర్వాత గోధులు వస్తుంది, అంటే గోవులు వస్తున్నాయి అని నెమ్మదిగా కిందికి దిగిండు. ఆవులు ముందర పోతున్నాయి, ఆవుల వెనుక గోపబాలురు ఉన్నారు. హరిదాసు చెప్పినట్టు నిజంగానే మెరిసిపోతున్న పట్టు వస్త్రాలు ధరించి, బంగారు నగలు ధరించి, రకరకాల వజ్రాలు ధరించి ఉన్నారు ఆ గోపబాలురు. నిజమే, నల్లటి పిల్లవాడు, ఈ తెల్లటి పిల్లవాడు, ఈ వెనకాల ఈ పిల్లలు, అందరి దగ్గర నగలు ఉన్నాయి అనుకున్నాడు. అనుకొని వాళ్ళకు మధ్యగా నిలబడి ఆగండి అని వాళ్ళను భయపెట్టినట్లే మాట్లాడు. ఇంతకు మీకు ఏం కావాలయ్యా అని అడుగుతాడు.
శ్రీకృష్ణుడు. అడిగితే మీ ఒంటిపై ఉన్న నగలన్నీ నాకు ఇవ్వండి అని అంటాడు. మేమా ఎందుకు ఇవ్వాలి అని బలరాముడు అంటాడు. నేను ఒక దొంగను, మిమ్మల్ని దోచుకొని పోవడానికే వచ్చాను, నేను ఎంత దూరం నుండి వచ్చాను తెలుసా అని తన చిరునామా మొత్తం చెప్తాడు. చెప్తే వాళ్ళు చిరునవ్వు నవ్వుతారు. సరే తీసుకో అని శ్రీకృష్ణుడు తన ఒంటిపై నుంచి సంధ్యతాయితలు తీసిస్తే, ఈ కాస్త కాదు మీ అందరి నగలు కూడా నాకు ఇవ్వండి అని చెప్తాడు. చెప్తే అప్పుడు బలరాముడు అందరి దగ్గర నుంచి నగలు తీసి అతనికిచ్చి, ఇవన్నీ నువ్వు చేతుల్లో ఎలా పట్టుకొని పోతావు, పాటు మా గొంగడి కూడా ఇస్తాము, ఈ గొంగట్లో ఇవన్నీ నగలు వేసుకొని మూట కట్టుకొని పో అని బలరాముడు చెప్పాడు. అన్నీ వాళ్ళ తలలకు చెవులకు ఉన్న నగలు మొత్తం ఒలిచి ఆ దొంగ ముందర పెట్టారు. గోపబాలురు మొత్తము పెట్టారు. ఈ గొంగడి మూత కట్టుకొని భుజం మీద వేసుకొని మోయ్యలేక మోసుకుంటా పోతున్నాడు ఆ దొంగ. పోతూ ఇలా అనుకున్నాడు, అమ్మా వీళ్ళ చిరునామా చెప్పినందుకే నేను వచ్చి ఇంత ధనం దోసుకున్నాను కదా, ఈ చిరునామా చెప్పిన ఆ పెద్దయ్యకు, ఆయన హరిదాసు కథలు చెప్తాడన్న సంగతి కూడా ఈ దొంగకు తెలియదు అనమాట. ఆ పెద్ద ఆయన నాకు ఇలా చిరునామా తెలిసిందంటే ఆ పెద్ద ఆయన చెప్పడమే కదా, ఇందులో అతనికి కూడా కాస్త ధనం ఇస్తాను, అతను కూడా చాలా పేదవాడు, ఈ దొంగ పోయినప్పుడు ఆయన చిన్ని గుడిసెలో ఉన్నాడు కదా, ఆయనకు కూడా కొంచెం నగలిస్తే చాలా సంతోషిస్తాడు అని ఆ దొంగ మళ్ళీ ఆ 2 రాత్రులు 2 పగుళ్ళు నడుచుకుంటూ ఆ హరిదాసు దగ్గరికి వచ్చిండు. వచ్చి, అయ్యగారు మీరు చెప్పినందుకే నాకు చాలా ధనం వచ్చింది, తీసుకోండి, ఇందులో మీకు కావలసినంత ధనం తీసుకోండి అని చెప్తాడు. హరిదాసు ఆశ్చర్యపోయాడు. చాలా విలువైన నగలు ఆ దొంగ తెచ్చినవి మామూలు నకిలీ నగలు కావు, నిజమైన మేలిమి బంగారము, మేలిమి వజ్రాలు, కెంపులు, రత్నాలతో కూడిన మణిహారాలు. ఏంటి ఇవన్నీ, ఏం చెప్తున్నాడు ఈ దొంగ, నా వల్ల ఎలా వచ్చాయి అని ఈ హరిదాసు భయపడుతున్నాడు. అయ్యగారు మొన్న మీ ఇంటికి వచ్చాను కదా, మీరు చెప్పారు కదా చిన్ని కృష్ణుడు బలరాముడు వాళ్ళ స్నేహితులు వాళ్ళ దగ్గర ఈ నగలుంటాయని, నేను వెళ్ళాను, వెళ్ళి వాళ్ళ దగ్గర ఈ నగలన్నీ దోచుకొని వచ్చాను అని చెప్తున్నాడు. చిన్ని కృష్ణుడు బలరాముడు వాళ్ళు పురాణ పురుషులు, వీడు అడిగాడని నేనేదో చెప్పాను, పురాణ పురుషులు మళ్ళా వీడికి కనిపించటమా, నిజమా అనుకుంటున్నాడు. మళ్ళా నిజం కొట్టిపడేయడానికి లేదు, ఈ నగలు ఈనాటివి కాదు, ఆనాటివే, భాగవతంలో వర్ణించినప్పటివి నాటివే అని హరిదాసుకు చాలా ఒకవైపు బాధ, ఒకవైపు సంతోషం. ఈ దొంగకు కలిగిన అదృష్టం నాకు కలగలేదే అనుకుంటాడు. అనుకొని కాస్త స్థిమితంగా ఉండు అని ఆ దొంగ, నీవు 2 రోజులు పోవడము 2 రోజులు రావడము, మధ్యలో మొత్తానికి ఉపవాసం ఉన్నానన్నావు కదా, కాస్త భోజనం చెయ్యి, నిమ్మలంగా ఉండు, నాకు కూడా వాళ్ళని చూపించవా, నా జన్మ తరిస్తుంది అని వేడుకుంటాడు. దొంగ భోంచేశాక ఇద్దరు కలిసి ఆ దొంగ తీసుకెళ్లిన దారిలో హరిదాసు కూడా వెళ్తాడు. అక్కడే వేంచేసి ఉంటారు. సరిగ్గా ఆ సమయానికి గోధులు రేపుకుంటూ గోపబాలురు ఆవులను తీసుకొని వస్తున్నారు. ఈ దొంగ చెప్తున్నాడు, అయ్యగారు ఇదిగో వాళ్ళంతా వస్తున్నారని. మసకబారిపోయినట్టుగా ఈ హరిదాసుకు ఏమీ కనిపిస్తలేదు, కన్నీళ్లు మాత్రమే ఉన్నాయి. నీవెంతటి పుణ్యాత్ముడవురా, నీవు ఆ పురాణ పురుషులను చూస్తున్నావు, నేను చూడలేకపోతున్నా అని ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే, అయ్యో ఏడవకండి అయ్యా, నాకు కనిపిస్తున్న వాళ్ళు మీకెందుకు కనిపిస్తలేరు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ దొంగ, ఎందుకు ఆ అయ్యగారికి మీరు కనిపిస్తలేరంట, ఎందుకు కనిపిస్తలేరు అని అంటాడు. అంటే అప్పుడు చిన్ని కృష్ణుడు, నీవు నా చెయ్యి పట్టుకో అని ఆ దొంగ చేతిని ఇలా పట్టుకొని, ఇప్పుడు నీవు ఆ హరిదాసు గారి చెయ్యి పట్టుకో, మేమంతా కనిపిస్తాం అని చెప్తాడు. చిన్ని కృష్ణుడు దొంగ చేతి పట్టుకుంటాడు, దొంగనేమో హరిదాసు చేతిని పట్టుకుంటాడు. అప్పుడు మసకతెరలు తొలగిపోయినట్టుగా హరిదాసుకు వీళ్ళంతా ఈ ఆవులు, ఈ చిన్ని కృష్ణుడు, వీళ్ళ పరివారము అందరూ కనిపిస్తారు. ఆ కృష్ణ అని కాళ్ళ మీద పడి దండం పెట్టుకుంటాడు. అతనికి కలిగిన అతను వల్ల మీరు నాకు కనిపించారు కృష్ణ అని హరిదాసు ఎన్నో విధాల వేడుకుంటాడు. ఇక నాకు ఈ జన్మకు ఇది చాలు కృష్ణ, నాకు ఈ సొమ్ములేవి వద్దు అని ఆ దొంగకు చెప్పి, ఇదంతా నీవే తీసుకో, నేను నీ వెంట వచ్చింది ఈ పురాణ పురుషులను చూడడానికే అని హరిదాసు చెప్తాడు. ఆ మాటతో ఆ దొంగలో కూడా ఏదో జ్ఞానోదయం అయినట్టు ఉంది. ఓ వీళ్ళు భగవంతులా, నాకు తెలియదే అని ఆ దొంగ కూడా వాళ్ళ నగలు మొత్తం వాళ్ళకు ఇచ్చేసి ఈ హరిదాసుతో పాటు వస్తాడు. హరిదాసు దగ్గర వచ్చి శిష్యుడిగా చేరిపోతాడు. జీవితకాలం ఆ హరిదాసు ఈ దొంగ శ్రీమన్నారాయణుడి భజనలు చేస్తూ కాలం గడుపుతారు.